Welcome to studiontelugu. ఉభయ తెలుగు రాష్ట్రాల నాటిక పోటీలు ప్రారంభమయ్యాయి. అల్లూరి సీతారామరాజు నాటక పరిషత్ ఆధ్వర్యంలో నలభై ఒకటవ వార్షికోత్సవం పురస్కరించుకొని ఇరవై ఐదవ ఉభయ తెలుగు రాష్ట్రాల ఆహ్వానపు నాటక పోటీలు నిర్వహిస్తున్నామని సంస్థ ప్రధాన కార్యదర్శి పంపన దయానందబాబు, మాజీ ఎమ్మెల్సీ చిక్కాల రామచంద్రరావు, గౌరవ అధ్యక్షులు కర్రి అచ్యుత రామారెడ్డి తెలిపారు.
కాకినాడ సినిమా రోడ్లోని సూర్య కళా మందిరంలో అల్లూరి సీతారామరాజు నాటక కళా పరిషత్ కాకినాడ రజతోత్సవ ఉభయ తెలుగు రాష్ట్రాల నాటికల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన వివరాలు వెల్లడించారు. తొలుత స్వర్గీయ చిరంజీవి కుమారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ నాటిక పోటీలు ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుందని రజతోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నామన్నారు. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు తెలుగు వీర లేవరా దీక్షభూని సాగర పేరుతో సినీ సంగీత స్వరాభిషేకం నిర్వహించారు. అనంతరం నాటక పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నాటక ప్రాంగణానికి డాక్టర్ స్వర్గీయ పాలేపు చిరంజీవి కుమార్తె స్మారక ప్రాంగణంగా నామకరణ చేశారు.
ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదో సంవత్సరంలోకి మనం రజతోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే దీని వెనుక ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాలు ఎందరో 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 సహృదయ దాతలు వారి యొక్క సహాయ సహకారాలతో విరామం లేకుండా ఎక్కడా కూడా ఏ సంవత్సరం కూడా సంవత్సర సంవత్సరానికి కూడా ప్రతి ఏడాది విభిన్నమైనటువంటి కార్యక్రమాల రూపకల్పన చేస్తూ ఈ యొక్క పరిషత్తుని ఈ రోజున ఇరవై ఐదవ సంవత్సరంగా మనం అందరి సమక్షంలో జరుపుకుంటున్నాం. ఇది ఏ ఒక్కరి ఘనత కాదు.
అమ్మ ఆవిడికి నివాళులు అర్పించడానికే ప్రధానంగా నేను ఇక్కడ వచ్చాను. కళారంగం మీద కానీ, లిటరేచర్ మీద కానీ, రాజకీయాల మీద కానీ ఏమాత్రం కొద్ది నాలెడ్జ్ మాకుందనుకున్నా అది ఆ తల్లి ఇచ్చినటువంటి ప్రసాదం. ఆ కృతజ్ఞత చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. కొంచెం ఇమోషనల్గా ఉంది, అందుకే స్టేజ్ మీద రమ్మన్నా నేను వెళ్ళలేకపోయాను. ఆవిడ పటంలో ఆవిడ చూస్తుంటే పంతొమ్మిది వందల అరవైలో.
చాక్షుషమైన యజ్ఞం, కళతో చేసే యజ్ఞం. ఇంతమంది మహానుభావులు ఇక్కడ ఉన్నారు. వేదిక మీద ఇలాంటి మహాయజ్ఞానికి సమిధలై సహకరించే మహానుభావులు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా నమస్కరిస్తున్నాను. తెలుగు నాటకం ఈరోజు ఒక ఒక సంధి కాలంలో బతుకుతోంది. తెలుగు నాటకం, ఆ నాటకం ఆడించడం చాలా కష్టం. నాటకం ఆడడం కన్నా కూడా నాటకం ఆడించడం చాలా కష్టం. అంటే నాటికని రంగస్థలం మీద ప్రదర్శింపజేయడానికి అవసరమైన ప్రయత్నం ఎవరు చేస్తున్నారు అనుకున్నప్పుడు మొట్టమొదటి నిలబడుతుంది నాటకం.